Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రామలక్ష్మి అందరూ కూడా కాలేజ్లో మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే టీచర్స్ అదే లెక్చరర్స్కి సన్మానం చేస్తూ ఉంటారు. అప్పుడు శౌర్యని స్టేజ్ మీదకి పిలిచి శౌర్యకి సన్మానం చేస్తారు. అప్పుడు శాలువా కప్పి పెద్ద గిఫ్ట్ ఇస్తారు. హాకీ కోచ్ కదా తను, ఇంకా గేమ్స్ అన్నీ ఆడిపిస్తాడు కాబట్టి తనకి మంచి పేరు ఉండటంతో శాలువా కప్పి అలా ప్రైజ్ ఇచ్చి సన్మానం చేసి అలా మీద స్టేజ్ మీద కూర్చోబెడతారు. అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అలా వాళ్ళంతా క్లాప్స్ కొడుతూ సన్మానం జరిగిన తర్వాత శౌర్య అలా స్టేజ్ మీద కూర్చుంటాడు. ఇక అక్కడ ఉన్న లెక్చరర్స్ అంతా కూడా శౌర్యని గ్రేట్గా చూస్తూ ఉంటే రామలక్ష్మి ఇలా క్లాప్స్ సరిగ్గా కొట్టకుండా బాధగా అలా డల్గా కూర్చుంటుంది. ఇక అంతలో రామలక్ష్మి స్టేజ్ మీదకి వెళ్ళి స్పీచ్ ఇస్తూ ఉంటుంది. రామలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా అందరూ సెల్ ఫోన్స్కి మెసేజ్ వస్తుంది. ఇక అప్పుడే అందరూ ఓపెన్ చేసి చూసుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న లెక్చరర్స్తో సహా స్టూడెంట్స్తో సహా అందరూ కూడా ఆ వీడియోని ఓపెన్ చేసి చూస్తారు. చూసేసరికి శౌర్య రామలక్ష్మి పైన ఉన్న చున్నీని ఇలా కప్పుతూ ఉంటాడు కదా, ఆ వీడియో చూపిస్తారు. ఇక అదంతా అందరూ చూసి మాట్లాడుకుంటూ ఉంటారు, ఏంటిది ఇలా జరుగుతుంది అనేసి. అందరు అలా మాట్లాడుకుంటూ ఉండటం చూసి శౌర్య అటు ఇటు అందరి వైపు చూస్తారు. అక్కడ ఉన్న పక్కన ఉన్న లెక్చరర్స్ అందరూ కూడా చూసి శౌర్య వైపు అలా చూస్తూ ఉండటంతో శౌర్యకి ఏమీ అర్థం కాదు. ఇక అప్పుడే రామలక్ష్మి కూడా ఆ వీడియో చూస్తుంది. వాళ్ళ ఫ్రెండ్ చూపించేసరికి రామలక్ష్మి ఆ వీడియో చూసి శౌర్య దగ్గరికి వస్తుంది. శౌర్య అక్కడ కూర్చుంటాడు కదా, లేచి వచ్చి అలా నిలబడతాడు. రామలక్ష్మి లాగి ఒకటి చంప మీద కొడుతుంది. ఇక అప్పుడే ఇక్కడ రఘురాం కూడా ఆ వీడియోని చూస్తాడు. చాలా కోపంగా రఘురాం ఇంటి దగ్గర నుంచి బయలుదేరి శివరాం రఘురాం ఇద్దరు బైక్ మీద వస్తూ ఉంటారు. ఇక రఘురాం అయితే గన్ను చేతిలో పట్టుకొని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు శౌర్యని రామలక్ష్మి కొడుతుంది కదా, శౌర్య అలా చంప పట్టుకొని అలాగే చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి బాధగా ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నా జీవితాన్ని నాశనం చేద్దామనుకున్నావు, కానీ ఇలా ఇప్పుడు అది జరగలేదని చెప్పి ఈ వీడియోని ఇలా పెట్టి పబ్లిక్లో చేసి నా పరువు తీస్తావా అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ నా జీవితం నాశనం చేసావనేసి ఏడుస్తూ అక్కడ నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటుంది.